తెలంగాణ ప్రభుత్వం విజయోత్సవాలను ఘనంగా చేస్తుంది. తొమ్మిది రోజుల పాటు ఈ విజయోత్సవాలు నిర్వహిస్తుంది. ఉత్సవాల చివరి రోజు అంటే ఈ నెల తొమ్మిదిన తెలంగాణ తల్లి విగ్రహ ఆవిష్కరణ ఉండబోతుంది. తెలంగాణ ఆత్మ గౌరవ ప్రతీకగా తెలంగాణ తల్లి విగ్రహాన్ని సచివాలయంలో ఆవిష్కరిస్తున్నట్లు ప్రభుత్వం తెలిపింది. దీనికి సంబంధించిన ఏర్పాట్లు ముమ్మరంగా జరుగుతున్నాయి. ఈ నెల ఏడు, ఎనిమిది, తొమ్మిది తేదీల్లో పూర్తి సంబరాలు జరపాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మూడు రోజులు భారీ కార్యక్రమాలు నిర్వహించనుంది. తెలంగాణ కళారూపాలు, వంటకాలు, సాంస్కృతి సాంప్రదాయాలను ప్రతిబింబించేలా మూడు రోజుల పాటు కార్యక్రమాలు నిర్వహించబోతుంది. పెద్ద ఎత్తున ఒక పండగ వాతావరణం తలపించేలా ఈ మూడు రోజుల సంబరాలు ఉండనున్నాయి. తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణ నేపథ్యంలో రాష్ట్ర సచివాలయంలో కొన్ని మార్పులు కూడా చేసింది ప్రభుత్వం. సచివాలయంలో భారీ ఫౌంటైన్ ఏర్పాటు చేస్తుంది ప్రభుత్వం. ఈ ఫౌంటైన్ కు చివరన తెలంగాణ తల్లి విగ్రహం ఉండనుంది. చూపరులకు ఆహ్లాద వాతావరణం ఏర్పాటు చేసేలా ప్రభుత్వం చర్యలు చేపట్టింది. గేట్ను మార్చిన నేపథ్యంలో రోడ్డు పనులను వేగంగా పూర్తి చేయనున్నారు. సమయం దగ్గర పడుతుండటంతో పనులన్నీ సాధ్యమైనంత తొందరగా పూర్తి చేసేందుకు అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. సీఎం రేవంత్ రెడ్డి నేరుగా వెళ్లి విగ్రహావిష్కరణ ఏర్పాటు పనులను స్వయంగా పర్యవేక్షించారు. ఈ నెల ఏడు, ఎనిమిది, తొమ్మిది తేదీల్లో తెలంగాణ సంబరాలను పెద్ద ఎత్తున నిర్వహించేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తోంది. పార్టీలకు అతీతంగా సంబరాల్లో పాల్గొనాలని సీఎం రేవంత్ రెడ్డి పిలుపునిచ్చారు. మాజీ సీఎం కేసీఆర్, కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్లను ఈ సంబరాలకు ఆహ్వానించబోతుంది ప్రభుత్వం. గత ప్రభుత్వంలో తెలంగాణ తల్లి విగ్రహం తెలంగాణ ఆత్మ గౌరవాన్ని, ప్రజలను, సాంస్కృతి సాంప్రదాయాలను ప్రతిబింబించేలా లేదని కాంగ్రెస్ చెప్తుంది. ఈ క్రమంలో కొత్తగా తెలంగాణ తల్లి విగ్రహాన్ని కాంగ్రెస్ సర్కార్ ఏర్పాటు చేయబోతుంది. ఈ కొత్త తెలంగాణ తల్లి విగ్రహం రూపురేఖలు ఎలా ఉండనున్నాయి అనేది ఆసక్తికరంగా మారింది. తెలంగాణ తల్లి విగ్రహం రూపురేఖలు మార్చడాన్ని బీఆర్ఎస్ తీవ్రంగా వ్యతిరేకిస్తుంది.